మత్సరపడిన వారు చివరికి బాగుపడ్డారు. వారందరూ సాష్టాంగపడ్డారు, సాష్టాంగపడ్డారు. యోసేపు ఐగుప్తు దేశంలో ఒక అధికారిగా ఉన్నప్పుడు వీరు తినడానికి తిండి గింజలు లేక ఐగుప్తు దేశమునకు వెళ్ళి యోసేపునకు సాష్టాంగపడ్డారు. మత్సరపడి వారు సాధించినదేంటి చెప్పండి? మత్సరపడి వారు సాధించినదేమిటి? ఏమీ లేదు. కనుక నీ దేవుని ఎదుట నీవెప్పుడు ఎలా ఉండాలి? శుద్ధ హృదయంతో ఉండాలి, శుద్ధ హృదయంతో ఉండాలి. ఒక యోసేపు వలె బాధలు అనుభవించినా, ఎందరో నిన్ను కష్టాలలో ముంచినా, వారి వలన నీకు కీడు జరిగినా కానీ నీవెలా ఉండాలి? నిలబడాలి, ప్రేమతో ఉండాలి, సాత్వికముతో ఉండాలి. దేవుడు ఒకానొక దినమున నిన్ను హెచ్చిస్తాడు. నీ ఎదుట వారందరూ కూడా సాష్టాంగపడేలా చేస్తాడు. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే నీలో ఓర్పు కనిపించాలి, అయితే నీలో సహనం కనిపించాలి, అయితే నీలో నిరీక్షణ ఉండాలి, అయితే నీలో విశ్వాసం ఉండాలి. నీవెప్పటికీ ప్రేమ కలిగిన వాడవుగానే, ప్రేమ కలిగిన దానవుగానే ఉండాలి తప్ప మత్సరం అనేది నీలో ఉండకూడదు. మత్సరమునకు నీలో చోటు ఉండకూడదు. మత్సరపడిన వారు ఏమయ్యారో మనకు తెలుసు. మత్సరపడిన వారు ఏమయ్యారు? యోసేపు ముందు సాష్టాంగపడ్డారు, యోసేపు ముందు సాష్టాంగపడ్డారు. కానీ మత్సరము లేకుండా ప్రేమతో నిండినవాడు తన సహోదరులు అంతటి భయంకరమైనటువంటి ఘోరాలను తన పట్ల చేసినా కానీ క్షమించాడండి, క్షమించాడండి. వారి మీద పడి ఏడ్చాడండి. తన సొంతవారు అని వారిని అక్కును చేర్చుకున్నాడండి. అవకాశం దొరికింది కదా అని వారిని జైల్లో వేయలేదు, వారిని శిక్షించలేదు, వారు బాధపడాలని కోరుకోలేదు. ఎంత ప్రేమ కలిగిన వాడో చూడండి యోసేపు. తాను అధికారంలో ఉన్నాడు, ఏమైనా చేయగలడు. తాను ఏం చేసినా ఎవ్వరూ అడగడానికి వీలు లేదు. సహోదరులు గడగడలాడిపోయారు. అయినా సరే వారికి ఎటువంటి నష్టమును కలిగించకుండా మొత్తం ఇశ్రాయేలీయులందరినీ కూడా పోషించుటకే దేవుడు నన్ను ఇక్కడ నిలబెట్టాడని ఎంత ప్రేమతో నిండిపోయాడండి, ఎంత ప్రేమతో నిండిపోయాడు. తన స్వార్థాన్ని చూసుకోకుండా అసలు నేను ఇక్కడ ఈ స్థానంలో ఎందుకు నిలబడ్డానంటే ఇశ్రాయేలీయులందరినీ కూడా నేను కాపాడాలి, వారందరినీ కూడా నేను బ్రతికించాలి, వారందరూ కూడా ఇశ్రాయేలు జనాంగముగా మారటానికి, ఒక బలమైన జనముగా మారడానికి. ఆ తరువాత వచ్చినటువంటి ఫరోలు ఇశ్రాయేలు జనమును చూచి హడలిపోవడానికి కారణమేంటి? యోసేపు. యోసేపు యోసేపు ప్రేమతో నిండినవాడు. ఇప్పటికీ కూడా దేవుడు యోసేపు ద్వారా మనకు పాఠాన్ని నేర్పిస్తూనే ఉన్నాడు. మీరు ప్రేమతో ఉండాలి, మీలో మత్సరం ఏమాత్రం ఉండకూడదు. పైనున్నవాడు అన్నిటినీ గమనిస్తున్నాడు, పైనున్న దేవుడు సమస్తమును పర్యవేక్షిస్తున్నాడు. మీరు ఇబ్బంది పడుతున్నారా? మీరు వేదనలో ఉన్నారా? మీరు ఒకరి వలన కీడు అనుభవిస్తున్నారా? సహించండి, సహించండి, సహించండి. మనలో ఏమాత్రం మత్సరం ఉండనేకూడదు. మనం ప్రేమతో నిండిన వారముగా ఉండాలి.